హలో అండి, హాయ్. ఒక త్రీ పీస్ Dress అయితే షేర్ చేస్తున్నాను, చూడండి. క్లాత్ కూడా చాలా మెత్తగా మంచి షైనింగ్. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో మెంతి కలర్ టైప్ లో ఉందండి. కలర్ కూడా నాకైతే కలర్ అంతగా అర్థం కాలేదు కానీ బట్ Dress అయితే చాలా బాగుంది. చున్నీ చూసారా ఎంత బాగుందో. సో నెక్స్ట్ వచ్చేసి ఈ Dress లో మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇలాగా త్రీ సైజెస్ అయితే ఉన్నాయండి. మీకు ఒకసారి ఫోటో చూపిస్తాను నేను. ఇలా ఉంటది అనమాట ఫోటో. చూసారా ఎంత బాగుందో. Colour same as it is బొమ్మలో ఉన్నట్టే ఉంటది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. సో నచ్చితే మీరు తీసుకోవచ్చు అనమాట. Just only 999 free shipping అనమాట. చాలా బాగుంటది. ఇదిగోండి ప్యాంట్ ప్లాజో వస్తుంది మనకి, బాగుంది. ప్యాంట్ కూడా చాలా బాగుంది. Dress అయితే ఇలా ఉంటది అనమాట. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, నెంబర్కి వాట్సాప్ చేసేసి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు just only 999 free shipping. 999కి three piece అంటే అసలు ఇంకా ఆగవన్నమాట, మొత్తం అంతా అయిపోద్ది కలెక్షన్. మీకు ఒకసారి అప్డేట్ ఇద్దామని చెప్పి ఇక్కడ చేస్తున్నాను. లాంగ్ Dress అండి ఇది, చాలా బాగుంటుంది. మీకు చున్నీ ప్లస్ టాప్ వస్తుంది అనమాట. ఇది Dress మనకి చిన్న క్రష్ లో ఉంటది, సేమ్ యాజ్ it is ఇలానే ఉంటది అనమాట. సో ఇంతకు ముందు పాపం తీసుకోవాలి అనుకున్న వాళ్ళు చాలా మంది కూడా వెయిట్ చేశారండి. తర్వాత ఇంకా రావేమో అని చెప్పి నేను మనీ కూడా వాళ్ళకి బ్యాక్ వేశాను. సో మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు, ఓకేనా? Just only 1099 free shipping అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మనకి చాలా బాగుంటది అనమాట. మెత్తగా ఉంటది క్లాత్ కూడా, లోపల can can ఉంటది, లైనింగ్ కూడా ఉంటది. సూపర్ అంటే సూపర్ ఉంటదండి Dress మాత్రం. సో నచ్చిన వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దు. ఫ్రీ డెలివరీ అండి, ఏపీ, తెలంగాణ, ఇంకెక్కడన్నా అయితే ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. Dress ప్రైస్ అయితే 1099 అండి. మనకి Dress నిండా థ్రెడ్ వర్క్ ఉంటది అనమాట. చాలా బాగుంటది, చాలా యూనిక్ గా డిజిటల్ ప్రింట్ ఉంటది అనమాట.